హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే టైము ఈ వీడియో తీసినప్పుడైతే ఫోర్ థర్టీ అయిందనమాట. సో ఆ టైంలో నేను అంటే ఇది పోయినసారి సండే తీసిన వీడియో అప్లోడ్ చేయడానికి చాలా లేట్ అయిపోయిందనమాట. సో ఆ రోజు మేమైతే పాలు పోసాం అన్నమాట. సో అంత మొత్తం క్లీన్ చే నేను ఫోర్ ఫోర్కి లేసానండి. ఫోర్కి లేసేసి మొత్తం ఇల్లంతా తుడిచేసి క్లీన్ చేసి స్నానం చేసిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో పూజ కూడా అయిపోయింది, చూసారు కదా. సో చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం పూజ కూడా. ఇంకా అక్కడికి అంటే మా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్య స్వామి అక్కడికే వెళ్ళేసి పాలు పోద్దాం అనేసి అయితే అనుకున్నాం అనమాట. సో ఇంకా రెడీ అయితే అయిపోయాము. ఇంకా బాబుని కూడా రెడీ చేశాను. ఇంకా అక్కడ పాలు పోయడానికి కావాల్సినవన్నీ మొత్తం తీసుకున్నాను అనమాట. సో చూసారు కదా, పూలు అండ్ దారాలు, వక్క, ఆకు అండ్ పళ్ళు, కొబ్బరికాయ, పాలు అన్నీ మొత్తం ఏమేమి కావాలో అన్నీ తీసుకున్నాను. ఇందులో ఒకటైతే మిస్ అయిందనమాట. సో చెలిమిడి అది మా అంటే మా పెద్దల నుంచి చేయరు అనమాట. మా ఆయన చెప్పారు, మా ఇంట్లో ఇలాగ చేయరు, చేయొద్దని చెప్పారనమాట. సో మా ఆయన వాళ్ళ నాన్నమ్మ కానీ ఎవరు చేయరంట, అందుకనేసి నాకు కూడా చేయొద్దన్నారు. సో అందుకే చేయలేదు అదొక్కటి. ఇంక మా ఆయన కూడా పూజ అయితే చే చేసుకుంటున్నారనమాట. ఇంకా దండం పెట్టేసుకున్నారు. ఇంక నేనైతే కొబ్బరికాయ కొట్టేదనమాట, మా ఆయనే కొట్టాలనేసి నేను ఇంకా కొట్టలేదు. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాం అనమాట. సెవెన్ థర్టీ అయింది ఇక్కడే, సెవెన్ సెవెన్ థర్టీ అయింటుంది. సో ఇంక బయలుదేరుతున్నాం అనమాట. ఇంక చెప్పులు వేసుకుంటుంటే మా ఆయన వద్దు అని చెప్పారు. బట్ నేనైతే వేసుకున్నా. అక్కడ మళ్ళీ కాళ్ళైతే వాష్ చేసుకోవచ్చు, అక్కడ ఉంది ప్లేస్, అందుకనేసి వేసుకున్నాను అనమాట. సో అన్నీ బుట్టలో పెట్టేసుకుని అయితే వెళ్తున్నాం అనమాట. సో స్కూటీలో వెళ్తాం కాబట్టి అందులో పట్టేస్తుంది, ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో అందుకనేసి ఇంకా స్కూటీలో పెట్టేయచ్చు కింద అన్నట్టు అలాగే చేతిలో అయితే పట్టే పట్టుకొని వెళ్తున్నాం అనమాట. సో ఆ రోజు ఏంటంటే ఫుల్ అంటే ఫుల్ వర్షం అనమాట. సో మేము వెళ్తున్నప్పుడు కూడా చిన్నగా వర్షం పడుతూనే ఉంది, బట్ అలాగే వెళ్ళామన్నమాట. సో లేట్ అవుతే ఎక్కువ మంది ఉంటారు అనేసి ఇంకా అక్కడికే మాకు లేట్ అయిపోయిందనమాట. ఎందుకంటే ఇంకా బాబు లేవడానికైతే అసలు లేయడు. ఇంకా నేను అక్కడికి సిక్స్కే లేపాను అనమాట. తనని సిక్స్కే లేపి స్నానం చేయించాను అనమాట. మొత్తం నా వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక బాబుని రెడీ చేశానమాట. సో చూసారు కదా, వర్షం అయితే చిన్నగా పడుతూనే ఉంది, బట్ క్లైమేట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట.
డబ్బులు కట్టించుకుంటున్నారా?
చూసారు కదా, చాలా అంటే చాలామంది ఉన్నారనమాట టెంపుల్ దగ్గర. ఇంకా మేము ఇక్కడ పాలు పోసేసిన తర్వాత దర్శనం చేసుకుందాం అనేసి అయితే ఫస్ట్ పాలు పోసేద్దాం అనేసి అయితే వచ్చానమాట. వచ్చి ఆ పసుపు కుంకుమ అని నాకు తెలిసిన విధంగా అక్కడ ఎలా చేస్తున్నారో వాళ్ళని చూసి నేను కూడా అలాగే ఫాలో అయిపోయాను అనమాట. సో ఫస్ట్ టైం కదా, మనకి ఎవరు చెప్పేవాళ్ళు లేరు, బట్ పెద్దవాళ్ళు ఎవరు లేరు కదా. ఇంకా అలా వాళ్ళు అక్కడ ఎలా చేస్తుంటే నేను కూడా అలా వాళ్ళని ఫాలో అయిపోయి నాకు తెలిసిన విధంగా నేనైతే చేస్తున్నాను అనమాట. అండ్ తెలియని మా ఆయన కూడా కొన్ని కొన్ని చెప్తున్నారు, ఫస్ట్ అలా పెట్టి ఇలా పెట్టేసి అనేసి. సో చాలా బాగా అయితే చేసుకున్నాం అన్నమాట పూజ. చాలా హ్యాపీగా ఉంటుంది ఇలాగ మంచిగా పూజ చేసుకున్నప్పుడు. ఇంకా మా ఆయన మాట్లా చెప్తూ అలా చేస్తున్నాడు కాబట్టి ఇంక మా ఆయన దిక్కు అలా చూస్తున్నాను అనమాట. మా ఆయన వీడియో తీస్తున్నాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకా మొత్తం అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలామంది వస్తూనే ఉంటారనమాట. సో అంటే మనకు ఫ్రీగా అయితే ఉండదు, ఎందుకంటే ఇంకా అది టెంపుల్ కదా, అందుకనేసి ఇంకా టెంపుల్ అండ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అంటే ఇంకా నాగదేవతకి కొంచెం దగ్గరలోనే కదా. సో అలా అన్నట్టు అక్కడే చాలామంది పాలైతే పోస్తారనమాట. సో అది కూడా సండేనే. నేను ఫస్ట్లో అనుకున్నా సండే ఎవరు పాలు పోయరు కదా అనుకున్నా, బట్ అక్కడికి వెళ్ళాక తెలిసిందనమాట నాకు కూడా చాలామంది పోస్తారు పాలు అనేసి. ఆ రోజు సండే. ఇంకా నేను మొత్తం అన్నీ అయితే తీసుకెళ్ళినటువంటివన్నీ మొత్తం పెట్టేస్తున్నాను అనమాట. సో బనానా కానీ అన్నీ మొత్తం కాయిన్స్ అన్నీ తీసుకెళ్ళాను కదా చిల్లర అలాగా. నాకు తెలిసిన విధంగా నేను కూడా కొన్ని కొన్ని సెల్లో చూసి అలా తెలియనివి తెలుసుకొని అలాగా తీసుకెళ్ళాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే చూసారు కదా అండి, మనకి మేము తీసుకెళ్ళిన పాలు బాటిల్ అయితే తీసుకెళ్ళిపోయింది అది. సో అన్నీ చూస్తుందన్నమాట, కానీ మేము సైలెంట్ ఉన్నాము, ఏం చేస్తుందో చూద్దాం అనేసి. పాలైతే ఆ బాటిల్ ఉంది కదా, ఆ బాటిల్ అయితే తీసుకెళ్ళిపోతుంది అనమాట. సో మేము తీసుకొచ్చిన బాటిల్ అది పాలు పోద్దాం అనేసి సో తీసుకెళ్ళిపోయింది అది. సో చూసారు కదా తీసుకెళ్ళేసింది. నేనైతే చూసాను అనమాట, అయ్యో బాటిల్ తీసుకెళ్ళింది ఇప్పుడు పాలు పోయడం ఎలా అని. బట్ మా ఆయన అయితే అన్నాడు, ఏం పర్లేదులే బయట దొరుకుతాయి, అంటే బాటిల్స్ పాల బాటిల్స్ దొరుకుతాయి తీసుకుందాం, మంచిదేలే మంకి తీసుకెళ్ళని అనేసి అన్నారు. సో చూసారు కదా, అది మొత్తం బాటిల్ అయినా తీసి తాగిందా అనుకుంటే అలా చేయలేదు, అది అన్నీ కింద పడేసి కింద అన్నీ తాగుతుందన్నమాట. బట్ ఎలాగో అలాగో తాగేస్తుందిలే అనేసి అయితే మేమైతే సైలెంట్ అయిపోయామన్నమాట. సో మంచి చక్కని చిక్కని పాలన్నమాట అవి. సో అంటే మనం బయట తీసుకున్నట్టువైతే వాటర్ కల్ యాడ్ చేసింటారు కాబట్టి ఇవి అలా కాదు, చిక్కని పాలు మంచి పాలు అనమాట. సో ఏం కాదు, అది కూడా దేవుడితో సమానమే కదా. సో తాగేని హ్యాపీని.
ఇంకా ఇక్కడ నేను పూజ చేస్తూ ఉన్నాను అనమాట. అది పూజ మధ్యలో లా తీసుకెళ్ళింది అది, అంటే పాలు. ఇక లాస్ట్లో దారం కూడా చుట్టేసాను అనమాట. సో ఇక్కడ నాగులకైతే ఫైవ్ టైమ్స్ చుట్టాను అనమాట. అంటే మంచిది అంటారు, అలా చుట్టడం వల్ల మంచిది అనేసి అంటారు. నేను అది ఒత్తు కనపడుతుంది కదా, నేను వేసాను కదా ఇందాక, అది కూడా వేసినా పర్లేదు అంటారు. బట్ ఇలాగ చుట్టితే చాలా మంచిది అన్నట్టు మేము అనుకునే. సో అవి ఫైవ్ టైమ్స్ అయితే ఇంకా తిరిగేసాను అనమాట. ఇంకా అటుపక్క కూడా ఒక త్రీ టైమ్స్ ఏమో తిరిగాను అనమాట. అటుపక్క జమ్ జమ్మ చెట్టు అంటారు అనమాట. సో దానికి ఇక ఇక్కడైతే ఫైవ్ టైమ్స్ అయిపోయింది. ఇక్కడ చూస్తారు కదా, సో ఇక్కడ కూడా త్రీ టైమ్స్ ఏమో చుట్టానమాట. ఇలా చుట్టడం వల్ల మనకు చాలా మంచిది అనేది అయితే పెద్దలు చెప్తుంటారు కదా, చాలామంది ఇలాగే చేస్తారు కదా. సో అలాగే మేము కూడా చేసామన్నమాట. నాకు వచ్చిన విధంగా తెలిసిన విధంగా చేశాను అనమాట. సో ఫస్ట్ టైం అయితే ఇలాగ చేసుకోవడం అయితే ఫస్ట్ టైం అండి. సో ఎప్పుడూ చేసుకోలేదన్నమాట. పెళ్ళై నాకు ఫోర్ ఇయర్స్లో ఉంది, ఇప్పుడు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్లో ఉందన్నమాట. ఇదే ఫస్ట్ టైం ఇలా చేసుకోవడం అనమాట. ఇంతకుముందే ఎందుకు చేసుకోలేదంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళ మాటలు విని సో ఏది వద్దనుకుని అలా ఉండిపోయే వాళ్ళం అనమాట. సో ఇప్పుడు అలా కాదు కదా. సో మనం దేవుళ్ళు అందరూ ఒకటే కదండి, ఎవరిని మొక్కినా ఎవరిని ప్రార్థించినా మొత్తం దేవుళ్ళు అంతా ఒకటే కదా. సో అలాగా ప్రతి పండుగని మన హిందూ సాంప్రదాయ ప్రకారం చేసుకుంటేనే మంచిది అన్నట్టు నేనైతే ఇంక అన్నీ స్టార్ట్ చేశాను అనమాట. సో ప్రతి ఒక్కటి మిస్ కాకుండా చేసేసుకోవాలని అయితే అనుకున్నాం అనమాట. సో ఇలాంటి మొత్తం అన్నీ పెట్టేసిన తర్వాత మొక్కున్న తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసాను అనమాట. సో ఇది వచ్చేసి బాటిల్ బయట తీసుకొచ్చామన్నమాట మరీ వెళ్ళి. ఇంకా నేను త్రీ టైమ్స్ మొత్తం నాగులు ఫైవ్ ఏమో ఉన్నాయి, అన్నిటికీ త్రీ త్రీ టైమ్స్ అలా పాలైతే పోసాను అనమాట. ఇక తర్వాత పాలు పోసిన తర్వాత నెక్స్ట్ మా ఆయనకైతే ఇచ్చాను అనమాట. మా ఆయన కూడా పాలు పోసేయమని చెప్పాను. సో ఇంకా మా ఆయన కూడా పాలు పోస్తున్నారనమాట. సో ఇదండి, ఇలాగైతే నాగుల చవితి నాగుల అంటే పాలు పోసే విధానం అయితే మేము చేసుకున్నాము. ఇక్కడ బాబుతో కూడా పాలైతే పోపిస్తున్నాను అనమాట. తనకు అంటే ఫస్ట్ వద్దు నేను రానన్నారనమాట. సో నేను చెప్పాను వన్ టూ త్రీ అలా పొయ్యి అనేసి అయితే. సో తను అలాగ చెప్పుకుంటూ అన్నిటి దే నాగదేవతలకైతే పాలు తనతో కూడా పోయించాను అనమాట. సో ఇదండి, ఇలాగైతే మేము నాగుల చవితి పాలు పోసేదైతే జరుపుకున్నాము. చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. బట్ క్లైమేట్ కూడా చాలా బాగుంది ఆ రోజు. ఇంకా లాస్ట్ చివరికి మా బాబుతో అన్నీ పోసిచ్చే అంటే పాలన్నీ కంప్లీట్ అయితే చేయించాను అనమాట. ఇంకా ఇంకా దేవుడు లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకుని ఇక ఇంటికైతే వెళ్ళిపోదాం అయితే అనుకున్నాం అనమాట. సో ఈ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇదండి, ఇక్కడ బయట ఇలా వీళ్ళు వేషం వేసుకుని డబ్బులు కోసం ఇలా వేషాలు వేసుకుని ఉన్నారనమాట. సో ఇంక బాబుతో ఇచ్చిన అనమాట, మంచి జరుగుతుందని. సో ఇదండి.